హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి బొబ్బట్లు అంటే ఇష్టం? ఇలా ఒక్కసారి బొబ్బట్లు చేసి చూడండి, ఎంతో సాఫ్ట్గా ఉంటాయి. ఏం లేదండి, ఒక గ్లాసు శనగపప్పు గంట నానబెట్టి అది కుక్కర్లో వేసిన తర్వాత పసుపు, ఉప్పు, ఒక గ్లాసున్నర నీళ్లు పోసి స్టవ్కి ఎక్కించి ఒక 4 విజిల్స్ వచ్చేలాగా ఉడికించండి. ఈ 4 విజిల్స్ వచ్చిన తర్వాత బద్ద ఆల్మోస్ట్ బాగా ఉడికిపోవాలండి. కాకపోతే ఏంటంటే నీరు ఉండకూడదు. నీరు ఉండకుండా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి, లేదా కొంచెం సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నా కూడా పర్వాలేదు, ఎలాగైనా మీ ఇష్టమే. కాకపోతే నీరు మాత్రం ఉండకూడదు, చూసుకోండి. బాగా మిక్సీ చేసిన తర్వాత నేను తెల్ల బెల్లం తీసుకున్నాను. మీకు ఇష్టమైతే నల్ల బెల్లము, ఎర్ర బెల్లము, రకరకాల బెల్లాలు ఉంటాయి కదా, మీరు వాడుకోవచ్చు. కొంతమంది షుగర్తో కూడా చేస్తారు. నేనైతే బెల్లం బాగుంటాయని చేశానండి. బాగా పొడి కొట్టుకున్నాను. ఒక అరచెక్క బెల్లం తీసుకోండి. పొడి కొట్టుకున్న తర్వాత మామూలుగా ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి కొంచెం వేసి అందులో ఈ బెల్లం కాస్త మరిగించండి. బాగా కరిగిన తర్వాత ఈ బెల్లం, ఈ పొడి చేసిన శనగపప్పు దాంట్లో వేసి బాగా దగ్గరికి అవ్వాలండి. అందులో యాలకుల పొడి వేసాను. యాలకుల పొడి అది వేసి బాగా ఇలా స్ప్రెడ్ చేసి కొంచెం ఆరబెట్టండి. బాగా ఆరిపోవాలి. మీకు ఆరిపోతేనే ఈ పాటికి గట్టి పడిపోతుంది అనమాట. మైదా పిండిలో కొంచెం ఆయిలును, వాటర్ అది వేసి, కొంచెం సాల్ట్ అది వేసి కొంచెం మెత్తగా చేశానండి. అది నానబెట్టాను ఇంకొక అరగంట. నానబెట్టిన తర్వాత ఒక పాలిథిన్ షీట్ కానీ మీకు ఇంట్లో ఏది ఉంటే విస్తరాకైనా పర్వాలేదు, అంటే అరిటాకు, విస్తరాకు అంటున్నాను కానీ అరిటాకు అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అరిటాకులు లేవండి, అందువల్ల పాలిథిన్ కవర్ తీసుకొని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి దాన్ని ఇలా చేత్తో ఇలాగ స్ప్రెడ్ చేయాలి. మన ఆలు పరోటాలు చేస్తాం కదండి, సేమ్ అదే టైపు. వండ చూసారు ఎంత గట్టిగా ఉందో, అంటే లోపల సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఏంటంటే బొబ్బట్లు బయటకు రాకుండా ఉండాలి అంటే అది మెత్తగా ఉండేలా చూసుకోండి. అలా అని చెప్పి నీరులా ఉండకూడదు. ఇలా ఆలు పరోటా చుట్టినట్టు దగ్గరికి ఇలా చుట్టి అంతా కూడా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటూ చేయాలి అండి. మోస్ట్లీ నెయ్యి అయితే స్వీట్స్కి చాలా బాగుంటుంది కదా. చాలామంది ఇందులో జీడిపప్పులు కూడా వేసుకుంటారు, నేను అవేం వేయలేదండి. ఇది ఇలా చేసి చూడండి. ఇలా బాగా ఒత్తి కవరు మధ్యలో ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఇలా ఒత్తుకుంటూ వెళ్తే చాలా సాఫ్ట్గా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇలా చేసిన బొబ్బట్కి బాగా కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ పడతాయి ఇలాంటి వాటికి. అలా అయితే ప్రెస్సింగ్ ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసిన ప్రకారంగా ఒక్కసారి ఇలా ఓపెన్ చేసి ఇలా ఇంకొకసారి అద్దుకొని గబగబా ఇలాగా పెనం మీద వేసేసుకోండి. పెనం మీడియం హీట్లో ఉండాలి. హీట్లో ఉన్న తర్వాత రెండు వైపులా బాగా శుభ్రంగా కాల్చుకోండి. మీకు జస్ట్ ఇలా కాల్చిన తర్వాత మధ్య మధ్యలో నెయ్యి అది రాస్తూ ఉండండి. తర్వాత ఇలా వస్తాయండి. ఇంత ఈ కలర్ ఇలా రావడానికి కారణం కూడా చిటికెడు పసుపు శనగపప్పులో వేసాను కనుక ఇలాగొచ్చింది. నేను మధ్యలో మళ్ళీ నెయ్యి అది రాశాను. మీరు ఇలా రాసి చూడండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ బొబ్బట్లు తిన్నారంటే మీకు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి. రెండు వైపులా నెయ్యి అది అప్లై చేయండి. మనకు అప్పుడప్పుడు స్వీట్లు తినాలంటే ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. పైన కూడా ఇచ్చే ముందు సర్వ్